బీభత్సమైన సంఘటనల వల్ల దెబ్బతిన్న కుమార్ జీవితంలో లవ్ అండ్ లవర్ ఎలా విజయవంతంగా సెట్ అయ్యాయో ఇక మీదట మనం చూడబోతున్నాం.
అనయ్య అనయ్య, నన్ను కాలేజ్ లో డ్రాప్ చేయవా?
ఏ పోవే, నాకు టైం లేదు.
ఈ స్కూటర్ లో డ్రాప్ చేయనమ్మా.
ఈ డొక్కు స్కూటర్ ఎక్కడికైనా నడిచెళ్ళడమే బెటర్.
Good morning.
చూడు.
ఏంట్రా?
Cool buddy, relax, it's me dude of the month. ఇక మీద ఆఫీస్లో ఎవరైనా టీ కప్ పగలగొట్టినా, కాఫీ కప్ పగలగొట్టినా, నా నెత్తి మీద కొట్టినా కూడా ట్రీట్ ఇవ్వాలి.
అవును బ్రదర్, ఈ రోజు నుంచి ఆఫీసులో ఇదే కొత్త రూల్.
ఈ ఎదలు లాంటి తెలివితేటలు సాఫ్ట్వేర్లో చూపిస్తే మైక్రోసాఫ్ట్ ని మించిపోతారు. కర్మ.
Hello. Hi hi Kumar, what happened? ఏంటి ఇంత లేటు? కుమార్, మిమ్మల్ని హెచ్ఆర్ పిలుస్తున్నారు.
ఏంటి కుమార్, టీమ్ చేంజ్ చేయమని రిక్వెస్ట్ లెటర్ ఇచ్చారా?
అయ్యో మేడం, నా టీంలో అందరు గర్ల్స్, నేను మాత్రమే ఓన్లీ గై. యాక్చువల్లీ నాకు అమ్మాయిలంటే పడదు, ప్రాబ్లం.
మనకు అలాంటి ప్రాబ్లమే లేదు. బేసిక్ గా మీ shy type boy, but it's okay.
ఏయ్, నేను ఇప్పుడు ఎవరు రమ్మన్నారు?
కంపెనీకి ఏదైనా ప్రాబ్లం వస్తే కాంప్రమైజ్ అవ్వడు కృష్ణ.
సంతోషం, పని చూసుకో.
అలా కానివ్వండి.
చూడండి కుమార్, పని మానేయడానికి ఇదొక రీజనా? I don't like excuses.
Madam, అది కాదు మేడం.
మీరు మిస్టర్ జార్జ్ చూడండి, ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు జస్ట్ ఒక టెస్టింగ్ ట్రైనీగా ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు. కానీ ఇప్పుడు ఆపరేషన్ లీడ్. మీరు ఆయన్నే రోల్ మోడల్ గా తీసుకోండి. ఆయన అపియరెన్స్ లోనే ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది.
Good morning.
It's all about appearance.
Good morning ladies. Beautiful day.
Look at him, చూడటానికి ఎంత అందంగా ఉంటాడు.
Good morning sir. Good morning.
Hi George, so cute.
That's George. Good morning.
Hey, looking smart.
Thank you. Hey Pooja, good morning. I'm so sorry brother.
చూసుకుని రండి. ఏంటి?
Hey, it's just an accident. Chill bro.
Sukumar సినిమాలో సెకండ్ హీరో లాగా అందంగా ఉన్నాడు కదా.
And the good news is మన ప్రాజెక్ట్ Q2 financial result చాలా బాగా వచ్చింది. సో కమింగ్ 15th ఓ పెద్ద క్వార్టర్లీ బ్యాచ్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. అందరూ తప్పకుండా పార్టిసిపేట్ చేయాలి.
Any other questions?
Sir, ఈ సండే నా మ్యారేజ్ ఉంది, అందరూ వస్తారని బస్ కూడా బుక్ చేశాను, కానీ ఎవరు రానంటున్నారు సార్.
రాజుగారు పస్తులుంటే గుర్రం గులాబ్ జామ్ అడిగిందంట.
సార్, సండే ఒకరోజే లీవ్, అది అనంతపూర్లో ఎక్కడో గుడిలో పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు.
అనంతపురంలో పెళ్ళా? అబే, అంత దూరం రావడం చాలా కష్టం లేవయ్యా.
సార్, అది మా కులదేవత గుడి సార్.
రేయ్, నువ్వు ఒకటివి. ఈ రోజుల్లో ఇంట్లో డెడ్ బాడీ ఉంటే have a fresh dead body in my house అని ఫేస్బుక్ లో ఫోటో పెడితే దానికి 415 లైక్లు వస్తున్నాయి. అలాంటి నువ్వు అనంతపూర్లో పెళ్లి పెట్టుకున్న అందరు రమ్మంటావు? దయచేసి పని చేయరా, నువ్వే నీ పెళ్లికి వెళ్ళదు. సో that ఒక అమ్మాయి జీవితం safe from the crouching tiger of the hidden dragon ఐసే. రేయ్, నీ బతుకు లవ్ మ్యారేజ్ చేసుకోవడం పెద్ద వండరు. అది పెళ్లి అనంతపూర్లోనా? ఓ 11 రూపాయలు చదివిస్తారా? ఏదో నీకు తగ్గట్టుగా ఫుల్ హాఫ్ ఇప్పించావు అనుకో, నీ పేరు చెప్పుకొని పార్టీ చేసుకుంటాను అనమాట.
సార్.
అసలు ఏంటి నీ ప్రాబ్లం?
No problem sir.
అలా అయితే ఎవరైనా లవ్ చేయొచ్చుగా.
నాకు అలాంటి ఇంట్రెస్ట్ లేదు సార్.
మరి నువ్వు ఈ కంపెనీలో ఉంటావని నేను ఎలా నమ్మాలి? ఒకవేళ నువ్వు రిజైన్ చేసి వెళ్ళిపోతే?
నేనెందుకు రిజైన్ చేస్తాను sir?
No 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 no. వెంటనే ఒక అమ్మాయిని చూసి లైన్లో పెట్టే. అప్పుడే కంపెనీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, రోజు కరెక్ట్గా రావాలనే కమిట్మెంట్ ఉంటుంది. అర్థమైందా?
అంత బాగుంటుందా? చాలా హైపిస్తున్నారు.
రేపు నువ్వే చూస్తావుగా.
తన గ్లామర్తో ట్రైనింగ్లోనే పిచ్చెక్కించింది. అప్పుడే ఎంతోమంది ప్రపోజ్ చేశారట, కానీ ఎవరికీ పడలా.
రేపు మనం పళ్ళు తోముకోవాలి, కొత్త డ్రెస్ వేసుకోవాలి, సాక్స్ కూడా వాష్ చేయాలి. 3 నెలలు అయింది అయినా it's romance of the. అసలే రేపు ఆఫీసు కొత్తగా ఒక అమ్మాయి వస్తుంది. ఎదోళ్ళందరూ ఏదో ఫ్రీగా ఐప్యాడ్లు ఇచ్చినట్టు వచ్చేస్తారు ఫుల్ అటెండెన్స్ లో. Tough competition. ఈడొకడు ఎవడికి అర్థం కాడు. రే కుమారు, ఈసారి కార్డులో 5,000 ఎక్స్ట్రా గిక్కుంటాను రా.
ఎందుకురా?
నేను మందు కోసం అడిగానా? రోజు స్పాన్సర్ చేయడానికి నువ్వు ఉన్నావుగా. I'm going for shopping, style statement making. Thank you.
వాడేదో వాగుతున్నాడు.
అదేం లేదక్క, రేపు ఆఫీస్ లో కొత్త అమ్మాయి జాయిన్ అవుతుంది. మన సారు పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం నా దగ్గర అమౌంట్ తీసుకెళ్ళి.
రేయ్, నువ్వు వయసులో ఉన్న కుర్రాడువేగా, నీ డబ్బులతో what develop అవుతున్నాడు, నువ్వు మాత్రం ఇలాగా ఉన్నావు.
నువ్వేంటి బ్యాచిలర్ గానే ఉండాలని ఫిక్స్ అయిపోయావా?
ఉంటే ఏంటి?
రేయ్ చంపేస్తాను రాస్కల్, పైనుంచి అమ్మా నాన్న చెప్పిస్తారా అనుకున్నావు.
రేయ్, నువ్వు మన ఫ్యామిలీ పరువు తీయొద్దురా. నువ్వు వెంటనే వెళ్ళి ఒక అమ్మాయి లవ్ చేసే.
నాకు లవ్కి అసలు సెట్ అవ్వదు, అమ్మాయిలంటేనే ప్రాబ్లం.
చిన్నప్పటిది పప్పి లవ్రా, దాన్నే మనసులో పెట్టుకోవద్దు. నీకంటూ ఒక అమ్మాయి ఖచ్చితంగా పుట్టే ఉంటుంది. ఆ అమ్మాయిని నువ్వు వెతుక్కుంటూ వస్తుంది చూడు.
<laughs> ఏంటి చేతిలో బోర్డు పట్టుకుని వస్తుందా?
ఎలా వస్తుందో తెలీదు, కానీ వచ్చే ముందు ఖచ్చితంగా సింప్టమ్స్ తెలుస్తాయి. ఒక రోజులో 1000 మంది అమ్మాయిలను చూడొచ్చు, కానీ ఈ అమ్మాయిని చూసినప్పుడు మాత్రం నీ మొహం మీద చల్లటి గాలి స్ప్రే కొట్టినట్టుంటుంది.
నీ చుట్టూ at a time 1000 violins play చేసినంత క్యూట్ గా ఉంటుందిరా.
ఆ చోటు మొత్తం పూల వాసంతో గుమగుమలాడుతుంది, మనసు పక్షిలా ఎగురుతున్నట్టుంటుంది.
చెత్త సినిమాలు చూడొద్దని ఎన్నిసార్లు చెప్పాను, వీళ్ళ నస భరించలేకపోతున్నాను.
పోరా.
ఏయ్! ఆగు ఆగు, లిఫ్ట్ క్లోజ్ చేయకు. కుమార్, లిఫ్ట్ హోల్డ్ చేయి. రండి రండి రండి.
You are Okay, come.
Sanjana ma'am.
Excuse me, this is పచ్చ పెన్సిల్ you?
కాదే.
No, thank you.
This is your access card.
Thank you.
I hope you know our company rules and regulations.
Yes, sir.
And he is Mister George.
Welcome to our
operation lead. ఈ టీంలోనే మీరు పనిచేయబోతున్నారు.
హాయ్.
మిస్ సంజన తెలుసు, నాకు మాత్రమే కాదు ఆఫీస్లో అందరికీ తెలుసు. మీరు చాలా ఫేమస్ అయిపోయారండి.
ఇది హాయా తన మాయా అయిపోయా.
కంగ్రాచులేషన్స్, మీ కవల పిల్లలు.
Really?
రేయ్, ఏంట్రా సాంగ్ వేసుకున్నావా?
Are you comfortable?
So fine.
Don't worry, we are all there.
పిల్లలు కూడా పుట్టేశారా?
Hi.
Hi.
Hello, I'm Nagender Rao. వచ్చే ఆదివారం అనంతపురంలో నా పెళ్లి. బస్ కూడా అరేంజ్ చేశాను, మీరు రాగలరా?
Why not? ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నాం, రాకుండా ఎలా ఉండగలం? I come for sure.
అబ్బని తీయని దెబ్బ, ఈ టైంలో మెసేజ్ ఏంట్రా అబ్బా?
It's a medical miracle. రేయ్, ఏమైందిరా?
సంజన పెళ్లికి వస్తుందంట రోయ్.
ఏముందిరా?
సంజన పెళ్లికి వస్తుందంటే అనంతపురం రా, అమెరికా వస్తాను రా. రేయ్ ప్లీజ్ రా, కావాలంటే మేడ మీద
రే కుమార్, టిఫిన్ చేసి వెళ్ళరా.
వద్దక్క, లేట్ అవుతుంది.
మీ బావ మైసూర్ మసాలా దోశ వేశారా?
నిన్నటి వానకే ఫ్రీ సర్వీసింగ్ అయిపోయింది. ఏ కుమార్, నీ బైక్ ఏమైంది?
బైక్ సర్వీసింగ్ ఇచ్చాను, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
ఎందుకు ఆటోలో వెళ్తావు? నా స్కూటర్ ఉందిగా, కూర్చో. నేను మార్కెట్ సైడ్ వెళ్తున్నాను, వచ్చి కూర్చో.
సరే సరే.
2 కిలోమీటర్లు మైలేజ్ ఇవ్వాలి, 1.5 ఇస్తుంది. బండి ముందు సర్వీసింగ్ ఇవ్వాలి. నువ్వు డబ్బులు ఇవ్వమర్దే, తీసుకోమ్మా. కూర్చో కూర్చో, వెళ్దాం.
దా వెళ్దాం, లేట్ అవుతుంది బావా.
Sorry sir, insurance, RC book, licence ఏది లేదు సార్.
ఏందయ్యా బండికి నెంబర్ ప్లేట్ కూడా లేదు?
నెంబర్ ప్లేట్ ఉంటే కేసు రాసేస్తున్నారు సార్.
అయితే నీకు 5,000 ఫైన్.
సార్ ఇది తీసుకోండి సార్, ప్లీజ్ సార్, చాలా లేట్ అయింది సార్, అడ్జస్ట్ అయిపోండి సార్ ప్లీజ్ సార్.
సరే సరే, బయలుదేరు.
ఎక్కువ.
వెళ్తామండి బాబు.
రన్నింగ్ కండిషన్ లోనే ఉంది, సడన్ గా ఆగిపోయింది.
ఇది రన్నింగ్ కాదు, వాకింగ్.
నార్మల్ గా 1 కిలోమీటర్ కూడా దాటదు, ఈవేళ 1.5 కిలోమీటర్ నడిచింది. నమ్మవాయ బాబు.
ఇదిగో బస్ ఏది?
కోసం చూసి చూసి ఇప్పుడే పోయిండ్రు.
చెత్త బావా, నీ స్కూటర్ ఎక్కడం కంటే నేను నడిచి వచ్చిన టైంకి వచ్చేసేవాడిని. నీ గుండు నువ్వు
బామ్మర్దే, ప్రతి చోట చావో ఊరేగింపో ధర్నాయో జరుగుతూనే ఉంటది. ఎక్కువ దూరం వెళ్ళి ఉండదు. ఒక్క ఛాన్సీ బామ్మర్దే, క్యాచ్ చేద్దాం.
సరే పద.